మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గంలోని కొన్ని తత్వాలను విశేష విశ్లేషణ ఇచ్చుకుందాం భావాన్ని. అవి ఏమని చెప్తున్నాయంటే, వికృత వేషములను వేయుట కరయోగి, ప్రకృతిలోన మెలుగు బ్రహ్మయోగి, ప్రకృతి వికృతులకు పరుడౌను శివయోగి, కాళికాంబ హంస కాళికాంబ అని తెలియజేస్తుంది. అంటే సామాన్యమైనటువంటి యోగులు పూర్తిగా తెలుసుకోలేక తెలుసుకోకుండా ఉన్నటువంటి యోగులు బాహ్యంగా బహాటంగా అనేక రకాలైనటువంటి వేషాలు వేస్తూ గురువులు అని చెప్పుకుంటూ యోగులు అని చెప్పుకుంటూ బయట తిరుగుతూ జనాలను అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారు ఆచరించరు, ఎదుటి వాళ్ళను సరిగా ఆచరించేటటువంటి విధానాన్ని చెయ్యరు అనేది తెలుస్తుంది. అదేవిధంగా బ్రహ్మయోగి ఎలా ఉంటాడు? ప్రకృతిలోనే అందరిలోనే ఉంటాడు. తను దైవ సాన్నిధ్యాల్లో ధ్యానం చేసుకుంటూ బ్రహ్మజ్ఞానాన్ని పొంది తర్వాత బ్రహ్మయోగిగా అవుతూ ఉంటుంటాడు. అని చెడు కర్మలు ఏమి చేయకుండా ఆయన పాటిస్తూ ఉంటాడు. అదేవిధంగా శివయోగి ఎలా ఉండాలి అంటే ప్రకృతిలోనూ వికృతిలోనూ లోపల బయట కూడా ఎప్పుడూ కూడా తను తన యొక్క ఏదైతే నిర్దిష్టంగా అనుకున్నాడో అలాంటి ధ్యానంలో ఉంటూ ప్రకృతికి వికృతికి కూడా సంబంధం లేకుండా తన ధర్మాలను తనకు ఆ అతీతుడై పరమాత్మలో లీనమవుతూ ఉండాలి అని తెలియజేస్తుంది. అలా ఉన్నవాడే నిజమైన యోగి. అంతేకాని బతుకు తెరువు కోసము, పరుల కోసము, మెప్పు కోసము చేసేటటువంటి గురువులు బాధ గురువులు అవుతారు, కపట గురువులు అవుతారని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.